తిరుపతి జిల్లా గూడూరు నందు గమల్లపాలెం వాటర్ ట్యాంక్ సమీపంలో గల వృద్ధుల వికలాంగుల ఓం సాయిరాం ఆశ్రయం నందు అమెరికాలో నివసిస్తున్నటువంటి గూడూరు నర్సింగరావుపేటకు చెందిన హేమ శివరంజని ఆశ్రయం నందు మహిళలకు చీరలు పంపిణీ చేశారు. తదనంతరం అన్నదాన కార్యక్రమాన్ని సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఉల్లిపాయల శంకరయ్య చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ధనశేఖర్, ఏడుకొండలు, నందీశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సాయి చారిటబుల్ ట్రస్ట్ రన్ చేస్తున్నటువంటి కళ్యాణి గారు ఇక్కడ ఉండే వృద్ధులకు, అనాథలకు చాలా చక్కటి సేవలు అందిస్తున్నారు. ఈరోజు మేము స్వయంగా ఈ వృద్ధులకు భోజనం ఏర్పాటు చూశాము. అదేవిధంగా ఆ భోజనం మేము కూడా తిన్నాము. చాలా చక్కగా ఉంది. కాబట్టి ఇంత చక్కగా ఈ వృద్ధులు చూసుకుంటున్నది కాబట్టి ఆమెకి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, ఆమె కుటుంబం చల్లగా సంతోషంగా ఉండాలని చెప్పి కూడా మేము ఈరోజు కోరుకుంటున్నాము. ఈరోజు హేమ శివరంజని గారు మన యొక్క సాయి చారిటబుల్ ట్రస్ట్ వారికి వృద్ధులకు మరియు వికలాంగులకు అన్నదాన కార్యక్రమం చేయమని మాకు తెలియజేయడం జరిగింది. ఆమె అమెరికాలో ఉంటారు. సార్, నాకు వచ్చేదానికి వీలు కాదు, మీ సేవా కమిటీ తరఫున ఈ కార్యక్రమం చేయండి అని మాకు చెప్పినందున ఈరోజు మన వికలాంగులకు, వృద్ధులకు అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం మరియు కొంతమందికి చీరల పంపిణీ కూడా చేయడం జరిగింది. మా వంతు సహాయంగా అప్పుడప్పుడు మన సాయి చారిటబుల్ ట్రస్ట్కు వస్తున్నాము. గతంలో కూడా మేము సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ తరఫున కూడా ఇక్కడ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇదే విధంగా మేము పలు కార్యక్రమాలు కూడా చేసేదానికి ఇక్కడ సుముఖంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మేము ఈ యొక్క సేవా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గాలలో కూడా అనాథ బాలులకు, బాలికలకు కూడా చేస్తున్నాము. ఆ క్రమంలో గూడూరులో కూడా ఎక్కడైనా అనాథ ఆశ్రమాలు ఉన్నా, బాలికల బాలుల ఆశ్రమాలు ఉన్నా కూడా అక్కడ కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఏం బండి నరసింహరావు.
ఈరోజు మన ఓం సాయిరామ్ చారిటబుల్ వృద్ధాశ్రమంలో హేమా శివరంజని గారు పుట్టినరోజు సందర్భంగా వృద్ధులందరికీ వస్త్రదానం చేశారు, అలాగే అన్నదానం చేశారు. ఈ హేమ శివరంజని గారు నరసింగరావుపేటలో ఉంటుంటారు. ఆ మేడం గారు ఈరోజు 40 మంది వృద్ధులకి మంచి ఆహారాన్ని అందించినందుకు ఆ మేడం గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే వస్త్రదానం కూడా చేశారు. ఈ అన్నదానము, ఈ వస్త్రదానము ఉల్లిపాయల శంకరయ్య సారు ద్వారా ఆధ్వర్యంలో వాళ్ళు కమిటీ వారు కూడా వచ్చి వృద్ధులందరికీ చేయించడం చాలా సంతోషము. వారు ఇంతకుముందు కూడా మాకు చాలా కార్యక్రమాలు చేశారు, దానికి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆ మేడం గారు అమెరికాలో ఉండి దూరంగా ఉండి రాలేకపోయినా కూడా శంకరయ్య గారి ద్వారా అందించడం పెద్దలకి చాలా సంతోషం.